క్రీడా పోటీల్లో గెలుపు ఓటములు సహజమని, ఓడిన వారు నిరుత్సాహానికి గురి కావద్దని సూచించిన రామాయంపేట ఎస్ఐ బాలరాజు. మెదక్ జిల్లా రామాయంపేట మండల కేంద్రంలో 3 రోజుల పాటు నిర్వహించిన సీఎం కప్ క్రీడా పోటీలు ముగిశాయి. మున్సిపాలిటీ, రూరల్ గ్రామాలలో క్రీడాకారులకు వివిధ క్రీడల్లో పోటీలను నిర్వహించారు. సుమారు 600 మంది క్రీడాకారులు ఈ పోటీలలో పాల్గొన్నారు. వివిధ విభాగాల్లో విజేతలుగా నిలిచిన క్రీడాకారులకు అధికారులు బహుమతులు ప్రదానం చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో వారు మాట్లాడుతూ విద్యార్థులు విద్యతో పాటు క్రీడలపై దృష్టి సారించాలని, క్రీడలు మానసిక ఉల్లాసానికి, శారీర దారుఢ్యానికి ఎంతగానో ఉపయోగపడతాయని తెలిపారు. క్రీడల్లో ప్రతిభ కనపరిచిన వారికి ఉద్యోగాల్లో సైతం అవకాశాలు లభిస్తాయన్నారు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ Rajani Kumari, SI Balaraju, municipal commissioner Devender, మండల విద్యాధికారి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఇక్కడికి రావడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే సీఎం ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కోసం వచ్చినాము. మనకు విద్యార్థి దశలో ఉన్నప్పుడు చదువుతో పాటు ఈ క్రీడలు కూడా చాలా ఇంపార్టెంట్ రోల్ను ప్లే చేస్తాయి. ఎందుకంటే మన లైఫ్ ఎట్లా ఉండాలి, లీడ్ చేస్తున్న మన గెలుపోవటం అనేది లైఫ్, ప్రతి ఒక్కరి లైఫ్లో గెలుపోవటం అనేది చాలా కామన్. ఈ గెలుపు ఒకటే ఎంజాయ్ చేస్తూ ఓటమిని జీర్ణించుకోలేక చాలామంది యువత చెడు చెడు అలవాట్లకు లోను కావడము, ఆత్మహత్యలు చేసుకోవడం వంటి పాల్పడుతున్నారు. ఈ క్రీడలు అనేటివి మనకి ప్రతి ఒక్క విషయాన్ని, ఓటమిని ఎట్లా ఎదుర్కోవాలని చెప్పి నేర్పిస్తుంది. కాబట్టి క్రీడలు ఖచ్చితంగా చదువుతో పాటు ఈ క్రీడలు ప్రోత్సహించడం వల్ల శారీరక మానసిక ఉత్సాహం ప్రతి ఒక్కరిలో వచ్చి ఒక స్పోర్టివ్ స్పిరిట్ వస్తుంది మనకి. అంటే ప్రతి విషయాన్ని మనం ఎట్లా ఎదుర్కోవాలని చెప్పి ప్రతి ఒక్క గేమ్లో మనం నేర్చుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు ఓటమి అంటే అక్కడికే నా జీవితం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 10thలో మంచి పాస్ కాకపోయినా, లేకపోతే మంచి మార్క్స్ లీడ్ చేయకపోయినా, జాబ్ రాకపోయినా, ఏం రాకపోయినా కూడా ఓడిపోయిన వాళ్ళ దగ్గరనే ఎక్కువ పాఠాలు నేర్చుకోవచ్చు, ఎక్కువ శక్తి ఉంటుంది గెలిచిన వాళ్ళ దానికన్నా. గెలుపు ఓటమి అనేది ఒక చిన్న పాయింట్. దానికి ఇప్పుడు ఒక్క నిమిషం అనేది చిన్న పాయింట్. ఆ చిన్న పాయింట్ దాటినోళ్ళు అటు ఉన్నోళ్ళు గెలుపు, ఇటు ఉన్నోళ్ళు ఓటమి. అంత మాత్రాన జీవితం అంతా అయిపోయినట్టు కాదు. మళ్ళీ ఒకసారి ట్రై చేయాలి. చాలా మంది చాలా సినిమాలలో చెప్తారు కదా, డైలాగ్స్ ఉన్నాయి కదా, ఏ సముద్రపు అలలు అని చెప్పి. మనం కూడా అట్లే చేసి ప్రతిసారి పడుతూ లేస్తూ ఉంటేనే ఖచ్చితంగా సక్సెస్ ఉంటుంది. ఒక్కసారి రాదు సక్సెస్ అనేది. ఇప్పుడు ఈ వేదిక మీద ఉన్న
రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాపంగా చేపట్టిన ఈ స్పోర్ట్స్ క్రీడోత్సవాలు దీనికి అధ్యక్షత వహించిన మెజిస్ట్రేట్ ఎంఆర్ఓ మరియు ఎస్ఐ గారు మరియు ఎంయూ, పీడి, ఏపీఓ అందరూ స్టూడెంట్స్ ప్రశాంతమైన వాతావరణంలో 3 రోజులు వివిధ రకాలైన గేమ్స్ మీరు ఛాలెంజ్గా తీసుకొని మీరు ఆడినరు. అందులోపల విన్ అయినామని, మేము ఓడిపోయినామని, ఓడిపోయిన వారు ఇది నెక్స్ట్, ఇది నా గెలుపు కోసమే ఇది జరిగిందని మనసులో పెట్టుకొని మీరు ఏదైతే మీరు విద్యార్థులు ఉన్నారు, రేపు మీరు ఏమి ఆఫీసర్స్ కావాలా ఏవి అనుకొని మీరు ఈ రోజు నుంచే మీ యొక్క సక్సెస్ అని మీరు ఏదైతే భోజనం చేస్తారో అక్కడ ఒక స్టిక్కర్ అతక పెట్టుకోండి, నిద్రపోయేటప్పుడు అతక పెట్టుకోండి, లేచే ముందు నేను సక్సెస్ విజయం సాధిస్తా అన్న మీ యొక్క బాడీ లోపల ఏంటంటే ఒక ఎనర్జీ లెక్క ఉండాలి. ఈరోజు మీ తల్లిదండ్రులు ఎంతో రక్తపు ధారపోసి మీకు చదువు నేర్పిస్తున్నారు. మీకు ఏది కావాలన్నా, ఏ డ్రెస్ కావాలన్నా, ఏ షూస్ కావాలన్నా, ఏది పాకెట్ మనీ కావాలన్నా లేదు అనుకోకుండా మీరు ఇస్తున్నారు. ఎందుకంటే మీరు జీవితం లోపల మంచి ఫలితాలు మీరు అనుకునే సాధిస్తారని, తల్లిదండ్రులకు ఆశయ గుణాలుగా ఏదైతే మీరు పైకి పొందాలని, మరి గురువులు ఏదైతే ఉన్నారో మీకు ఏదైతే టీచర్స్ వాళ్ళకు చెప్పినట్లు నడుచుకొని ఇప్పటి నుంచే మీరు గోలు మనసులో పెట్టుకొని మీరు సాధిస్తారని ఈ యొక్క అవకాశం ఇచ్చిన దానికి.
టాలెంట్ ఇదేంటి కాన్ఫిడెన్స్ అనేది రైజ్ అవుతుంది. అండ్ మన హెల్త్ కూడా, what is our health condition అనేది తెలుస్తుంది. You are in the stage of education. మీరు ఇప్పుడు చదువుకునే వయసులో ఉన్నారు కాబట్టి మీకు ఎస్ఐ గారు చెప్పినట్టు అదర్ ఎక్స్ట్రా అడిషనల్ యాక్టివిటీస్ వద్దు. ఒక 24 ఇయర్ వచ్చేంత వరకు అంటే మన లైఫ్ గోల్ ఏంటి అనేది మనకు తెలిసి ఉండేటట్టుగా ఈ గేమ్స్ అనేటివి మోటివేషన్ చేస్తూ ఉంటారు. దాంట్లో భాగంగా మన రామాయంపేటలో మంచి వెరీ నైస్ పీఈటీస్ ఉన్నారు. వాళ్ళకి చెప్పగానే పాపం వాళ్ళు తొందరగా క్యాచ్ అయిపోయి రామాయంపేటని ఒక బ్రాండ్గా ఉంచాలని చెప్పేసి చెప్పడంతో వాళ్ళు అంతే ఇనిషియేటివ్గా స్పిరిట్తో తీసుకొని వాళ్ళు ఇంతమందిని తయారు చేశారు. ఇంతమంది గేమ్స్లో ఇదేంటి కప్స్ కోసము వచ్చారు అంటే దీంట్లో కొన్నో లేదో ఆణిముత్యాలు డిస్టిక్కి స్టేట్ లెవెల్కి వెళ్తాయనేది నేను ఖచ్చితంగా ఆశిస్తున్నాను. అండ్ నా ఒక రిక్వెస్ట్ ఏంటంటే అందరు పిల్లలకు కూడా మంచి అంటే ఓడిపోయినాము గెలిచినాము అనే టెంపర్ అనేది వద్దు. లైఫ్లో ఇంకా ఏదో చెయ్యాలి అనే స్పిరిట్తోని మీరు అందరూ ముందరికి నడవాలి అనే ఆలోచనతోని మీరు ఈ గేమ్స్ ఇంకా కంటిన్యూ చేస్తూ లైఫ్లో గుడ్ పొజిషన్లో ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు thank you.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.